ఆదిలాబాద్ జిల్లా జైనథ్ మండలం పిప్పల్వాడ ప్రాథమిక పాఠశాలలో ఏఐ బోధనను జిల్లా కలెక్టర్ రాజర్షి షా, జిల్లా విద్యాశాఖ అధికారి ప్రణీత ఉపాధ్యాయులతో కలిసి ప్రారంభించారు. విద్యార్థులకు ఏఐ బోధన గురించి జిల్లా కలెక్టర్ వివరించి విద్యార్థులతో ప్రాక్టీస్ చేయించారు. ఈ సందర్భంగా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ 8 పాఠశాలల్లో ప్రయోగాత్మకంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బోధనకు శ్రీకారం చుట్టినట్లు తెలిపారు. విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఉపాధ్యాయురాలు కవిత దూరదర్శన్తో మాట్లాడుతూ పాఠశాలల్లో ఏఐ విద్యతో విద్యార్థులకు జిజ్ఞాస పెరగడంతో పాటు హాజరు శాతం కూడా మెరుగుపడుతుందన్నారు.
దీవించుడు మమ్మన్.
మనమే పిల్లలకి చెప్తే మళ్ళీ పిల్లలు చూస్ చేయడం జరిగింది. అంటే ప్రైమరీ స్కూల్, హై స్కూల్ ఒక ప్రిమైస్ లో ఉండాలి. హై స్కూల్లో అక్కడ సిస్టమ్స్ ఉండాలి, కంప్యూటర్ ల్యాబ్ ఉండాలి. హై స్కూల్స్ లో అక్కడ నెట్ ఫెసిలిటీ కూడా ఉండాలి కంప్యూటర్ ల్యాబ్ లో. తర్వాత మనం మీకు ఒక ఈ head set, mic head set కూడా ఏవైతే ఉన్నాయో అవి కూడా పంపించడం జరిగింది. జిల్లా లెవెల్లో ఒక నలుగురు మాస్టర్ ట్రైనర్స్, అంటే నలుగురు ఉపాధ్యాయులు కూడా అక్కడ హైదరాబాద్ లో ట్రైన్ అయి మళ్ళీ ఇక్కడ ప్రతి ఒక్క స్కూల్ కి వెళ్ళి అక్కడ ఉన్న హెచ్ఎం కానీ అక్కడ ఉన్న టీచర్స్ కానీ కూడా ట్రైనింగ్ ఇస్తున్నారు. సో అయితే ఇది చాలా ఇంపార్టెంట్, చాలా వినూత్నంగా ఇది ఇనిషియేటివ్.
అయితే ఈ ఏఐ బోధన ద్వారా పిల్లలు ఎక్కువ ఇప్పుడు కంప్యూటర్ వీటికి విద్యకి అలవాటు పడ్డారు. మళ్ళీ ఎక్కువ కార్టూన్స్ చూడడము, కార్టూన్స్లా చెప్పిన విషయాలే ఎక్కువ గ్రహిస్తున్నారు. ఇంట్లో తల్లిదండ్రులు చెప్పిన విషయాల కంటే కార్టూన్లో ఏమైతే సీరియల్స్ వస్తున్నాయో వాటి మీద వీళ్ళ ప్రభావం ఎక్కువ ఉంటుంది. అట్లాంటప్పుడు వీళ్ళకు కూడా ఈ ఏఐ ద్వారా విద్యను అభ్యసించడం వలన అంటే కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి వాళ్ళ దృష్టితోని ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి చదువుతారని దీనివల్ల హాజరు శాతం కూడా, పిల్లల హాజరు శాతం కూడా పెరుగుతుంది.